Fact number 1. NASA 1958లో స్థాపించబడింది. సోవియట్ యూనియన్ స్పుట్నిక్ ఉపగ్రహాన్ని ప్రయోగించిన తర్వాత అమెరికా అంతరిక్ష పరిశోధనలో ముందుండేందుకు నాసాని ఏర్పాటు చేశారు.
Fact number 2. Artemis programme. 2026లో NASA Artemis machine ద్వారా వ్యోమగాములను చంద్రుని చుట్టూ తిరిగేలా పంపనుంది. అపోలో తర్వాత ఇది మొదటి మానవ చంద్రయానం.
Fact number 3. NASA Plus streaming service. NASA ఇప్పుడు తన మిషన్లు, లైవ్ లాంచ్లు, సైన్స్ కంటెంట్ను నాసా ప్లస్ అనే ఉచిత స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లో ప్రసారం చేస్తోంది.
Fact number 4. NASA ISRO mission. 2025లో NASA మరియు ఐఎస్ఆర్ఓలు కలిసి నిసార్ ఉపగ్రహాన్ని ప్రయోగించాయి. ఇది భూమి ఎకోసిస్టమ్స్, మంచు కరుగుదలపై అధ్యయనం చేస్తుంది.
ఫ్యాక్ట్ నంబర్ 5. భూమిని ప్రతి 6 రోజులకు స్కాన్ చేస్తుంది. నిసార్ ప్రతి 6 రోజులకు ఒకసారి భూమి మొత్తాన్ని స్కాన్ చేసి క్లైమేట్ చేంజ్, సముద్రమట్టం పెరుగుదల, ప్రకృతి విపత్తులను గమనిస్తుంది.
ఫ్యాక్ట్ నంబర్ 6. NASA అంటే మనుషులే కాదు. నాసా పరిశోధనలో రోబోలు, రోవర్స్, ఆర్బిటర్స్ కూడా కీలక పాత్ర పోషిస్తాయి. మంగళగ్రహ రోవర్స్ దానికి ఉదాహరణ.
Fact number 7. James Webb Space Telescope. ఈ టెలిస్కోప్ ఇన్ఫ్రారెడ్ లైట్ ద్వారా విశ్వంలో మొదటి నక్షత్రాలు ఎలా ఏర్పడ్డాయో చూపిస్తుంది.
Fact number 8. Space Launch System, SLS. NASA తయారుచేసిన అత్యంత శక్తివంతమైన రాకెట్ ఇదే. డీప్ స్పేస్ మానవ మిషన్ల కోసం రూపొందించారు. Fact number 9. Orion spacecraft. వ్యోమగాములను చంద్రకక్ష్యకు, భవిష్యత్తులో మరింత దూరానికి తీసుకెళ్లేందుకు అత్యాధునిక లైఫ్ సపోర్ట్ సిస్టంలతో రూపొందించారు.
ఫ్యాక్ట్ నంబర్ 10. NASA budget నిజానికి చాలా తక్కువ. అమెరికా ప్రభుత్వ బడ్జెట్లో నాసాకి దక్కేది సాధారణంగా 1% కంటే తక్కువే.
ఫ్యాక్ట్ నంబర్ 11. రోజువారీ జీవితంలో NASA technology. Memory foam, baby formula మెరుగుదలలు వంటి వాటిలో నాసా రీసెర్చ్ పాత్ర ఉంది.
ఫ్యాక్ట్ నెంబర్ 12. చంద్రుడిపై అడుగుపెట్టిన వారు 12 మందే. అపోలో మిషన్ల ద్వారా ఆరుసార్లు చంద్రునిపై ల్యాండింగ్ జరిగింది. మొత్తం 12 మంది మాత్రమే చంద్రుడిపై నడిచారు.
ఫ్యాక్ట్ నంబర్ 13. భూమిపై కూడా నాసా పరిశోధన. నాసా అంతరిక్షమే కాదు, ఎస్ఎంఏపీ లాంటి ఉపగ్రహాలతో భూమి వాతావరణం, సముద్రాలు, మట్టిలో తేమను పరిశీలిస్తుంది.
ఫ్యాక్ట్ నంబర్ 14. అంతరిక్షంలో కాఫీ.
ఐఎస్ఎస్లో మైక్రోగ్రావిటీలో కాఫీ తయారు చేయడానికి NASA ప్రత్యేక ఎస్ప్రెసో మషీన్ అభివృద్ధికి సహాయపడింది.
ఫ్యాక్ట్ నెంబర్ 15. ఐఎస్ఎస్లో 2000 నుంచి నిరంతర నివాసం. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో 2000 సంవత్సరం నుంచి ఒక్కరోజు కూడా ఖాళీగా లేకుండా మనుషులు నివసిస్తున్నారు.
Fact number 16. Laser communication. NASA ఉపగ్రహాలు ఇప్పుడు రేడియో కన్నా వేగంగా లేజర్ల ద్వారా డేటాను భూమికి పంపుతున్నాయి.
Fact number 17. Microgravity science glove box. ఐఎస్ఎస్లో ఈ గ్లవ్ బాక్స్ ద్వారా ద్రవాలు, రసాయన ప్రయోగాలను సురక్షితంగా చేస్తారు.
ఫ్యాక్ట్ నంబర్ 18. NASA టీవీకి బదులుగా NASA plus. పాత NASA టీవీని తొలగించి ఎక్కువ మంది ప్రేక్షకులను చేరుకోవడానికి NASA plus తీసుకొచ్చారు.
ఫ్యాక్ట్ నెంబర్ 19. విపత్తుల సమయంలో NASA సహాయం. తుఫానులు, అడవుల అగ్ని ప్రమాదాలు, ఎండలు, వీటిని NASA ఉపగ్రహాలు ముందే గుర్తించి సహాయపడతాయి.
ఫ్యాక్ట్ నంబర్ 20. NASA ఇప్పుడు అంతర్జాతీయ సంస్థ. నిసార్ లాంటి ప్రాజెక్టులు చూపిస్తున్నాయి. NASA ఇప్పుడు ఒంటరిగా కాదు, ఇస్రో లాంటి సంస్థలతో కలిసి పనిచేస్తోంది.
ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చి ఉంటే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.